బాగీని దగ్గరుండి చిత్ర శోభనం కోసం రెడీ చేసేసి పాల గ్లాస్ని చేతిలో పెడుతుంది. చిత్ర మనోహరి ఇద్దరు బాగీని గది దగ్గరికి తీసుకువస్తారు. చిత్ర మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ అమర్ ఇంకా రెడీ అవుతూ ఉంటాడు. వెళ్ళు బాగి వెళ్ళు అంటూ చిత్ర ఒక్కటే తోపు బాగీని గదిలోకి తోసేసి మెల్లగా డోర్ వేసుకుని వెళ్ళిపోతుంది. ఇక బాగి కొంచెం టెన్షన్ పడుతూనే అమర్ వైపు చూస్తూ ఉంటే అమర్ చేతులు విదిలిస్తూ షర్టుని మడత పెడుతూ ఉండటంతో బాగి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చిత్ర వినోద్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు మా అన్నయ్య వాళ్ళ కార్యం పూర్తయిపోతుందని నువ్వు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్లున్నావేంటి చిత్ర అని వినోద్ అడగటంతో అవును ఖచ్చితంగా అయిపోతుంది అని చిత్ర అంటుంది. నీకు మా అన్నయ్య గురించి అస్సలు తెలీదు. మా అన్నయ్య ఏదైనా అంత తేలిగ్గా అంగీకరించడు. ఈరోజు వాళ్ళ కార్యమైతే అస్సలు జరగదు అని వినోద్ అంటే నీకే విషయం అర్థం కావటం లేదు వినోద్. నేను వాళ్ళ పాలలో ట్యాబ్లెట్ కలిపానన్న విషయం నీకు తెలియదు కదా అని చిత్ర అంటుంది. ఏంటి మా అన్నయ్య తాగే పాలలో నువ్వు ట్యాబ్లెట్ కలిపావా? అందుకే నా ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నావు అంటే వాళ్ళ కార్యం ఈ రోజే పూర్తయిపోతుందా అని వినోద్ అంటాడు. అవును మరి నేను ప్లాన్ చేస్తే ఇలాగే ఉంటుంది అని చిత్ర అంటుంది. అమర్ బాగి ఇద్దరు ఇక ఆ శోభనం గదిలో పక్క పక్కన కూర్చొని ఉంటారు. మా మధ్య ఏమీ జరగదన్నట్లుగా ఇవిగోండి పాలు అని బాగి ఇస్తూ ఉంటుంది. అమర్ ఆ పాలను మొత్తం తాగేసి పాల గ్లాస్ పక్కన పెడతాడు. ఇక బాగి ఏమో పడుకొని ఉంటుంది. అయితే అమర్కి ఆ ట్యాబ్లెట్ల వల్ల కొంచెం ఏదోలా ఉండటం వల్ల మెల్లగా బాగి దగ్గరికి వస్తుండటంతో బాగి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అమర్ బాగి ముఖాన్ని తన చేత్తో నిమురుతూ ఇవాళ నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా అని బాగిని పొగుడుతూ బాగి పైకి వచ్చేసి ఇక ఇద్దరు ఒకటవుతూ ఉంటారు. మరి ఇదంతా నిజమా కాకుంటే ఎవరైనా కలగంటున్నారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.